ఈ నెయ్యి లోడ్ వచ్చింది చంద్రబాబు గారి పాలనలో. ఈయన పాలనలోనే ఆ శాంపుల్స్ కూడా తీసుకుంది. ఇప్పుడు శాంపుల్స్ తీసుకుంది చంద్రబాబు గారి పాలనలో. ఈ శాంపుల్స్ నెయ్యి వచ్చింది, లోడ్లో వచ్చింది, లోడ్ అయితే వచ్చింది బాబు గారి పాలనలో, శాంపుల్స్ తీసుకుంది అదే నెయ్యి. ఇక్కడ కల్తీ జరిగితే జగన్ గారికి ఏం సంబంధం అనుకుందాం. ఒకవేళ కల్తీ జరిగింది అనుకుందాం, చంద్రబాబు గారి హయాంలో లోడ్ వచ్చింది, చంద్రబాబు గారి హయాంలో శాంపుల్స్ తీసుకున్నారు, అవి టెస్ట్ చేశారు. ఇక్కడ జగన్ గారికి ఎలా సంబంధం? అయిపోయింది ఇది. ఇయ్యే చెప్పరు. ఒక లిస్ట్ ఒకటి చూపిస్తాను మీకు, మీరు చూడండి ఒకసారి. 25 6th month 2024. ఇక్కడ చూడండి, ఇటు వస్తే పాస్ రిజెక్టెడ్, ఫస్ట్ 4 వచ్చేసి పాస్ అయినాయి. ఇదే లోడ్ ల్యాబ్ రిపోర్ట్ చూడండి, రిఫరెన్స్ నెంబర్లతో సహా ఉన్నాయి అన్ని. వాళ్ళు ఇచ్చిన తీసుకున్న శాంపిల్స్ అది. ఇప్పుడు ఈయనేమంటారు, అబ్బే లేదు లేదు కెమికల్స్ ఏ కలిసినాయి అంటారు మళ్ళీ. అరే బాబు, మీరు ఇదే రాగం, ఇంకా ఇదే గోల అయిపోయింది. ఇంకెన్నాళ్ళు జనాన్ని అలాగే మభ్య పెట్టేసి, ఎన్నాళ్ళు అలాగే ఉంచేసి మీరు ఒక అబద్ధం అయిపోయింది, ఇంకో తప్పు, ఇంకో తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు, జనాన్ని ఇంకా బురుడి కొట్టించే పనిలోనే ఉన్నారు. అది కూడా దేవుడి పేరు మీద మీరు. ఇంకొకటి, ఈ తిరుమల శ్రీవారి లడ్డు విషయం విచారణలో సిబిఐ పెట్టిన సిట్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో వైసీపీ నాయకుల పేర్లు ఒక్కళ్ళే లేవు, జంతుకోవు లేదు. నెయ్యి వచ్చింది బాబుగారి పాలనలో, నెయ్యి శాంపుల్స్ తీసుకుంది టెస్ట్ చేసింది బాబుగారి పాలనలో. కల్తీ జరిగితే ఇప్పుడు ఎవరు బాధ్యులండి దానికి? బాబుగారా జగన్ గారా? ఇంకోటి, ఇప్పుడు నాస్తికులైన చంద్రబాబు గారు ఇదంతా అసలు ఇక తిరుపతి స్వామివారి ప్రతిష్ట భంగం చేయటానికి చేస్తున్నట్టుంది అసలు ఇదంతా. ఇప్పుడు గతంలో కూడా 1000 కాళ్ల మంటపాన్ని కూల్చేశారు చంద్రబాబు గారి హయాంలో. చెప్పులతో పూజలు చేస్తారు, అవునా? పుష్కరాల పేరుతో వేల కోట్లు దోచుకుని 29 మంది చనిపోయారు గోదావరి పుష్కరాలకి. విజయవాడలో గుడులు కూల్చేశారు. ఓకే, ఇప్పుడు దేవుడి ప్రసాదానికి కలంకలం అంటించి ఇదే పనిక. మీరేమో పక్క అసలు మీకు భక్తి ఉందో లేదో కూడా డౌటే. మీరు కల్తీ లేదురా బాబు, ఏమీ జరగలేదు అంటే అదే పనిగా మళ్ళీ ఇంకొక అబద్ధం తెరపైకి తెచ్చారు. కాదు జరిగింది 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 అంటారా? ఇప్పుడు సిటీ చెప్పింది ఆ విచారణ అంతా వేస్టా, లేకపోతే సిబిఐ వాళ్ళకేం తెలియదా? ల్యాబుల్లో టెస్ట్ చేసిన వాళ్ళు పిచ్చోళ్ళ? ఎవరు ఇక్కడ?
మళ్ళీ నేను రిపీట్ చేస్తున్నానండి పదే పదే, నెయ్యి వచ్చింది బాబు గారి హయాంలో, లోడ్ వచ్చింది, శాంపుల్స్ తీసుకుంది బాబు గారి హయాంలో, టెస్ట్ చేసింది బాబు గారి హయాంలో. ఇప్పుడు బాధ్యుడు జగన్ అంట, దానికి బాధ్యుడు జగన్ అంటారు మళ్ళీ. ఎలా అసలు ఏం మాట్లాడతారో ఏంటో. ఇప్పుడు దీనికి మళ్ళీ ఫ్లెక్సీలే ఇచ్చేశారు, ఊర్లు ఊర్లో ఫ్లెక్సీలు పొద్దున్నే. ఇంత అబద్ధాలు, ఇంత అయిపోయింది, తప్పు అయిపోయింది, ఏదో ఒప్పుకోవటం, ఏదన్నా జనాలు ఎదురు చూస్తున్నారు, సరే ఏదన్నా ఒప్పుకుంటారేమో వచ్చి పొరపాటు అయిపోయిందని అని. సరే మీరు పొరపాటు అయిందని చెప్పకపోగా పైగా మళ్ళీ ఇదొకటి కెమికల్స్ కలిసినాయి అంట. ఇప్పుడు ఆ కెమికల్స్కి ఇక నెయ్యికి కెమికల్ ఫార్ములా కూడా తీసి, నెయ్యికి కెమిస్ట్రీలో ఏదో ఫార్ములా ఉండే ఉంటుంది, అది కూడా తీసుకొని ఇదిగోండి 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 అని చెప్పి ఆ కెమికల్ ఫార్ములా అది కూడా ఏదో చెప్పేటట్టున్నారు ఇప్పుడు. ఇదంతా కెమికలే మొత్తానికి, అసలు నెయ్యి అనేది కెమికల్, జగన్ వల్లే ఇదంతా. మళ్ళీ ఇంతకుముందు కెమికల్ కాదు అది, నెయ్యి అనేది శుద్ధమైన నెయ్యి ఆ టైంలో, వీళ్ళు ఉండే టైంలో శుద్ధం అది. ఈయన వచ్చేటప్పటికి కల్తీ చేసేశారు. అది కూడా జగన్ గారు ఏమన్నా పని కట్టుకుని వెళ్ళిపోయి, అరే బాబు ఇది కల్తీ చేయండి, మీరు జాగ్రత్త కల్తీ చేయండి అని చెప్తారా? ఎవడో థర్డ్ పార్టీ వాడు ఎవడో నెయ్యి ఇచ్చేవాడు వాడు, ఇంతకుముందు ఇచ్చిన వాడే ఇప్పుడు ఇచ్చేది కూడా అదే సప్లయర్. మళ్ళా ఇంతకు ముందైతే ఎవరు సప్లై చేశారో నెయ్యి సేమ్ అదే సప్లయర్ మళ్ళీ. మీరేమో అన్ని చూస్తేనేమో అసలు అన్ని నాస్తికులు చేసే పనులన్నీ చేస్తారు. ఇంకా డీసీఎం గారి సంగతి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. అసలు ఆయన లేరు, ఆయనకేమో ఆయన ఆ ఎమ్మెల్యే గారు ఆ గన్ను తీసి బయట పెట్టేటప్పటికి ఆ గన్ను గోలలో ఉన్నారంతా. అది అది ఇప్పుడు ఆ గోలలో ఆయన ఉన్నారు. వైసీపీ కార్యకర్తల మైండ్ సెట్ మారటానికి కూటమి ప్రభుత్వం ఆరోపణ చేస్తుంది బ్రదర్. చేసినప్పుడు మరి ఏం చేస్తాం? అది నిరూపించాలి కదా ఎక్కడో చోట. ఇప్పుడు నెయ్యి లాంటి విషయం ఎక్కడ ఎవరు చేస్తారు? అది ఎవరొకళ్ళు చెయ్యాలి కదా. ఇప్పుడు మనం సొంతగా చెప్తేనేమో నమ్మే స్థితిలో లేరు వాళ్ళు. 4 రకాలుగా 4 శాంపుల్స్ 4 రకాల డిఫరెంట్ ల్యాబ్స్లో టెస్ట్ చేసినప్పుడు అప్పుడు కూడా నమ్మపోతే ఇంకేం చేస్తాం వాటిని? ఇది చిన్న చితక వాళ్ళు టేకప్ చేసిన ఇది కూడా కాదు కదా.
ఇప్పుడు నేను చెప్పేది అదే, ఈయన హయాంలో, చంద్రబాబు గారి హయాంలో జరిగినవి కూడా జగన్ గారికి ఆపాదిస్తే ఎలా అంటున్నాను నేను. అది నా ప్రశ్న ఇక్కడ. కెమికల్స్ కలిసినాయి అని కొత్త రాగం మళ్ళీ. ఏం కెమికల్స్ కలిసినాయి రా స్వామి? మీకు అసలు భక్తులా? అసలు ఏం భక్తు? ఇంకా హోమ్ మినిస్టర్ గారు ఇంకో అడుగు ముందుకేశారు. ఆవిడ అసలు అయిన దానికి కాని దానికి ఆవిడ ముందు ఉంటున్నారు. మొన్నేమో జగన్ గారి మీద అలాగే రిపబ్లిక్ డే రోజు ఒక ట్వీట్ పెట్టారు, డిలీట్ చేసుకున్నారు. ఈ రోజు మళ్ళీ ఇంకో ట్వీట్ పెట్టారు, కెమికల్స్ కలిపారు అని చెప్పి. మేడం, మీరు బాధ్యతాయుతమైన పదవిలో ఉండి వాళ్ళు ఎవరో పెడుతున్నారు ట్వీట్లు, మీ అనుమతి లేకుండా అయితే పెట్టరు నాకు తెలిసి. చూసుకోవాలి కదా వాళ్ళు ఏం పెడుతున్నారు ఏం పెట్టట్లేదు. నాకు తెలీదు, మేము డిలీట్ చేశాము, మేము ఇది క్రమశిక్షణ గల పార్టీ మాది, బాబు గారు చెప్పారు అలా చేయకూడదని అందుకే డిలీట్ చేశాం, ఇవన్నీ చెప్తే ఎలా మేడం? మళ్ళీ అసలు పెట్టడమే పొరపాటు. పెట్టినప్పుడు ధైర్యంగా ఉంచాలి మరి. తీసేశారు. ఇది కూడా అంతే, పొద్దున ఒకటి ఫేస్బుక్లో ఇంకో పోస్ట్ వేశారు, కెమికల్స్ కల్తీ జరిగిపోయిందని. మీరు ఇదే తప్పు మీద తప్పు, ఒక తప్పు ఒప్పుకోవటం కాకుండా తప్పు మీద తప్పు చేస్తానే ఉన్నారు. ప్రజలు గమనిస్తూనే ఉన్నారు మేడం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మౌనం, చంద్రబాబు గారు మౌనం, ఇవన్నీ చెప్పకుండా మళ్ళీ కొత్త కొత్త స్టోరీ ఒకటి తీసుకొచ్చారు తెరపైకి. ఇలా ఉంటది ఈ భక్తులతో మనోభావాలతో ఆడుకోవటమే పని అయిపోయింది మీకు. మరి ఎలా జనం కూడా ఎలా నమ్ముతున్నారో ఏంటో అయితే అర్థం కాదు. వీళ్ళని ఎలా నమ్ముతున్నారో తెలియదు అసలు. ఇంకా అదే భ్రమలో ఉన్నారా లేకపోతే నిజంగానే కల్తీ చేశాడనే భ్రమలో ఉన్నారా? ఎవరు చెప్తే వచ్చి నమ్ముతారో అర్థం కావట్లే మరి. వీళ్ళు అదే పనిలో ఉన్నారు, నమ్మించే పనిలోనే ఉన్నారు. ఏమో మరి ఇలాంటివి చేస్తా ఉంటే ఎవడైనా ఏం చేస్తాడు? ఎంతవరకు చేస్తారు? చేయగలిగినంత చేస్తారు. అన్నీ సిట్ చేసి సిబిఐకి పెట్టి అందరికీ పెట్టి వాళ్ళు క్లీన్ చిట్ ఇచ్చి ఏమీ లేదురా బాబు, కొవ్వేం కలవలేదంటే ఇదిగో లేదు లేదు లేదు, మళ్ళీ ఇక అదే రిపీట్, అదే లూప్లో పెట్టి తిప్పుతా ఉన్నారు. తిప్పండి, ఎంతకాలం తిప్పుతారో తిప్పండి.